సమాజంలో దివ్యాంగుల పట్ల ప్రతి ఒక్కరూ మానవత్వం చూపాలని, చేతనైన సహాయ సహకారాలు అందజేసి ఆదుకోవాలని రాజమండ్రి ఎంపీ, సిటీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మార్గాని భరత్రామ్ విజ్ఞప్తి చేశారు. సోమవారం నగరంలోని విఎల్పురం మార్గాని ఎస్టేట్స్ ఎంపీ కార్యాలయ ప్రాంగణంలో దివ్యాంగులకు ఉపకరణాలను అందజేశారు. గత డిసెంబర్ నెలలో అలింకో సంస్థ ద్వారా దివ్యాంగుల గుర్తింపు శిబిరానికి హాజరైన 601 దివ్యాంగులకు 1.27 కోట్ల విలువైన 900 ఉపకరణాలను ఎంపీ భరత్, రుడా చైర్మన్ రౌతు సూర్యప్రకాష్ రావు చేతుల మీదుగా అందజేశారు. అనంతరం బ్యాటరీ ఆపరేటెడ్ మోటార్ వెహికల్స్ అందుకున్న లబ్ధిదారులు ఎంపీకి కృతజ్ఞతలు తెలియజేస్తూ నగరంలోని పలు ప్రధాన జంక్షన్ల మీదుగా ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని ఎంపీ భరత్, రుడా చైర్మన్ రౌతు సూర్యప్రకాష్ రావు జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు అడపా శ్రీహరి, వైఎస్ఆర్సీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. ఒక్కొక్క బ్యాటరీ ఆపరేటెడ్ ట్రై సైకిల్ కూడా చూస్తే ఒక్కొక్కటి 50,000 రూపాయలు విలువ చేసే ట్రై సైకిల్ మరి వాళ్ళందరికీ కూడా ఉచితంగా అందిస్తూ ఉన్నాం. నాకు ఒక్కటి అర్థం కాని అంశం ఏంటంటే, గతంలో ఉన్న ఎంపీలు ఏం చేశారు అని అడుగుతా ఉన్నా. అంటే కేంద్ర ప్రభుత్వం అనేది ఒక మహాసముద్రం, అందులో మనము అక్కడ కూర్చుని మన ప్రజలకి ఏం చేయగలం అనే అంశాలపైన పూర్తిగా కాన్సన్ట్రేట్ చేయాల్సిన బాధ్యత మరి ఎంపీల పైన ఉంటుంది. మరి ఇవాళ ఈ యొక్క 1,21,00,000 రూపాయలతో ఇంతమంది దివ్యాంగుల్ని మనం ఆదుకుంటా ఉన్నామే. సుమారుగా 600 మంది దివ్యాంగులు. ఈ ఒక్కదాంతో ఆగదు, ఇది నిరంతర ప్రక్రియ. ఇంకా ఎంతమంది అయితే దివ్యాంగులు ఉన్నారో నా పార్లమెంట్ పరిధిలో, నా రాజమహేంద్రవరం నగరంలో వాళ్ళందరికీ కూడా ఇవన్నీ కూడా అందజేసే బాధ్యత పూర్తి స్థాయిగా తీసుకుంటాం. ఇవాళ నిజంగా నాకు చాలా ఆనందం అనిపిస్తూ ఉంది. ఎందుచేతనంటే వాళ్ళు నడవలేని పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు దివ్యాంగులు, వాళ్ళకి ఒక బ్యాటరీ ఆపరేటెడ్ కూర్చుంటే పెట్రోల్తో కూడా ఖర్చు ఏమి ఉండదు, అతి తక్కువ పవర్ బిల్, కరెంట్ ఛార్జ్ అవుతుంది. వాళ్ళు హ్యాపీగా నైట్ టైం ఛార్జ్ పెట్టేసుకుంటే ఇది సుమారుగా 60 కిలోమీటర్ల పాటు వన్ టైం ఛార్జ్ పెడితే 60 కిలోమీటర్ల పాటు ఇది ప్రయాణం జరుగుతూ ఉంటుందని అధికారులు చెప్తా ఉన్నారు.
ఏం డిస్ట్రిబ్యూట్ చేస్తారు సార్?
ఇవాళ 217 బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్స్, 78 ట్రై సైకిల్స్, అదేవిధంగా ఆర్టిఫిషియల్ లిమ్స్ కానీ లేకపోతే ఇయర్ మిషన్స్, చెవిటి మిషన్స్ కానీ ఇవన్నీ కూడా అందిస్తూ ఉన్నాము. మరి రాజమండ్రిలో ఉన్న ప్రజలు, దివ్యాంగులు అందరికీ కూడా ఇంకా రాబోయే రోజులు ఎవరైతే మిస్ అయి ఉన్నారో వాళ్ళు కూడా అందించే బాధ్యత తీసుకుంటాం.
నిన్న శంకరం మీటింగ్ జరిగింది కదండి, దాంట్లో భరత్ గారు చేసింది ఏం లేదు. గతంలో టీడీపీ గవర్నమెంట్ తెచ్చినప్పుడు నేను సంగుతాను.
ఏమండి అసలు నాకు ఏం మాట్లాడాలో నాకు దీనికి అయితే నాకు సమాధానం లేదు. 16 సంవత్సరాలు గాడిదలు కాసారా అని అడుగుతా ఉన్నా. మీ కుటుంబం నుంచి 16 సంవత్సరాలు పదవుల్లో ఉన్నారు, ఇంకా శాంక్షన్ పత్రాలే. మనం చేసింది ఒకటైనా ఉంటే పోనీ చెప్పండి, ఓహో ఇది చేశారని శభాష్ అని క్లాప్స్ కొడతాం. అంతేగాని మొత్తం కుటుంబాల పార్టీ కింద ఉంది ఇదేదో, మొత్తం మీ కుటుంబం తప్పితే ఇంకో కుటుంబం లేదా రాజమండ్రిలో అని అడుగుతా ఉన్నా. మీకే నా పదవులు? పోనీ పదవులు తీసుకుంటే పోనీ తప్పే ఉంది తీసుకోండి. పోనీ ప్రజలు వేసారు ఓట్లు, మీరు తీసుకున్నారు, ప్రజలకి తిరిగి ఏం చేశారు అది చెప్పరు. ఇది అభివృద్ధి కాదు అభివృద్ధి కాదని అంటున్నారు. ఒకటే చెప్తున్నా, మోరంపూడి ఫ్లైఓవర్ అభివృద్ధి కాదా? Medical college, government medical college అది అభివృద్ధి కాదా? ఈఎస్ఐ హాస్పిటల్ అది అభివృద్ధి కాదా? 100 కోట్లు, 475 కోట్లు, 135 కోట్లు. ఇది కాకుండా ఎయిర్పోర్ట్ 355 కోట్లు, ఇది కాకుండా రైల్వే స్టేషన్ 270 కోట్లు. ఇవన్నీ ఏంటి బాబు? పోనీ నువ్వు చెప్పడానికి ఒకటైనా ఉందా? మళ్ళీ ఎమ్మెల్యే కింద పోటీ చేయడానికి ఓట్లు అడుగుతూ ఉన్నారు. ఒకసారి ప్రజల్ని ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. నేను అడుగుతున్నానని అంటే నాకు రైట్ ఉందని నేను అనుకుంటున్నా, ఎందుకంటే ఇవన్నీ చేశాను, ప్రజల ముందర చెప్తున్నాను. మీరు ఈ పలానా ఇది నేను చేశాను అని చెప్పడానికి ఏదైనా ఉంటే పోనీ చెప్పేసి వెళ్ళండి అని అడుగుతున్నా.
నిన్న సిద్ధం సభ గ్రీన్ మ్యాట్ మొత్తం అదంతా గ్రాఫిక్స్ అని లోకేష్ అంటున్నారు.
వాళ్ళ మీటింగ్లో మీ ఫ్లెక్సీలు ఉన్నాయని.
అక్కడ లోకేష్ ఆ సభకు వచ్చి ఉంటే ఆ వాయిస్కి అక్కడే మూర్చపడిపోయి పడిపోతాడు. అక్కడ ఉన్న జనానికి నాకు తెలిసి ప్రధానమంత్రులకు కూడా నాకు తెలిసి అంత అశేష స్పందన రాదు, దేశ ప్రధానమంత్రులకు కూడా రాదు. అసలు ఆ వచ్చిన జన సందోహం చూస్తూ ఉంటే మరి ఎవరికైనా కానీ ఆశ్చర్యపోతూ ఉన్నారు, ఏంటి అంతమంది ప్రజలు వస్తూ ఉన్నారు. ఇప్పుడు తరలిచ్చారని వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు. ఇప్పుడు తరలిస్తే గంటసేపు ఉంటారు, 2 గంటలు ఉంటారు. ఉదయం దగ్గర నుంచి సాయంత్రం దాకా మరి జన సముద్రం కనబడతా ఉందని అని అంటే అది ఒక రికార్డు. ఆ రికార్డు బ్రేక్ చేయాలని అని అంటే నీ తరం కాదు కదా, మొత్తం మీరు అందరూ కట్టకట్టుకుని వచ్చినా కానీ ఎవరు చేయలేరు. ఎందుకంటే 15 నుంచి 18 లక్షల మంది ప్రజలు నిన్న సిద్ధం సభకు వచ్చారు. అంటే మీరు 3 పార్టీలు కలిసినప్పటికీ కూడా ఇంకా స్పందన చూడండి, అన్నీ కలిసిపోయినా కానీ కట్టకట్టుకుని వచ్చినా కానీ స్పందన చూడండి. ప్రజల దగ్గర నుంచి వచ్చే స్పందనని మీరు కాదు కదా, మీరు పైనుంచి దిగి తీసుకొచ్చినా కూడా ఆపలేరు. రౌత్ గారు, వడ్డీ మల్లికార్జునరావు గారు,
బాబు,
అదే
వయసు డబ్బులు ఒక సంవత్సరమే పడ్డది బాబు, నాకేం పడలేదు.
ఇస్తాను, పట్టుకోండి.
ఓపెన్ చేయండి అది.
అవునండి, అవునండి. ఇస్తారమ్మా, వాళ్ళకు ఉందమ్మా వెళ్ళి.
ఇది battery operated
Hearing paids.
hearing.
అలాగే అలాగే.
Okay okay, all the best. ఇప్పించుకో అక్కడ.
అన్నయ్య గారు సార్
అన్న కొద్ది టైం
వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం. రిజిస్ట్రేషన్ చేయించుకోండి, ఏర్పాటు చేయిస్తాను. హలో హలో, బాగున్నారా? దా రండి అన్న.
10:30 నుంచి అలా కూర్చుంటాను.
నమస్తే, వెళ్ళిపోదాం.
రిజిస్ట్రేషన్ చేయించుకోండి.
రిజిస్ట్రేషన్ చేయించుకోండి. ఆ సిద్ధం టీ షర్ట్లు బాగున్నాయి, అలాంటివి వేపిస్తే బాగుంటుంది కదా, పిల్లోడు వేసుకున్నాడు.
Next week main road Shyamala gate కాడ నుంచి మెయిన్ రోడ్డు వరకు ర్యాలీ పెడుతున్నాం పాదయాత్ర.
ఓకే
మీ మాస్కోలు పెట్టించాను.
బాబు, ఫ్లాగ్ ఇలాగే ఫ్లాగ్ ఇయ్యమ్మా.
ఓ జెండా తీయండి, దాన్ని మన జెండా తీద్దామండి.
కాదు, ఇలాగెళ్ళి తిలక్ రోడ్ జంక్షన్ దగ్గర.